హ్యాండిల్స్ వచ్చి ఉన్నాయి, చాలా బాగుంటుంది. దీనికి స్లింగ్ కూడా ఉంటుందండి. ఇది కూడా డిఫరెంట్గా ఉంటుందండి మోడల్. ఇట్లా చిన్న బ్యాగ్స్ నుంచి Start అవుతాయండి. ఇది మీడియం సైజ్ బ్యాగ్స్ అండి ఇవన్నీ కూడా. ఇక్కడ లేడీస్ క్లచెస్ ఉంటాయండి. నెంబర్ ఆఫ్ టల్ డిఫరెంట్ ఉంటాయండి బ్యాగ్స్ మాత్రం. ఒక్కదానికి ఒకటి అనేది యూనిక్ కలెక్షన్స్ అండి. ఎంత బాగుంది చూడండి. ఇట్లా థ్రెడ్ వర్క్, ఇది హ్యాండ్ మేడ్ తోని చేసిందండి, థ్రెడ్ వర్క్ తోని. ఫెలో లెదర్ లో చాలా యూనిక్ గా ఉంటదండి. అలాగే ఇది 3 in 1 model అండి. అంటే ఇది బ్యాక్ ప్యాక్, ల్యాప్టాప్ అన్ని. ఇగోండి green colour, black colour, brown colour, tan colour. ఇగోండి కార్డ్ హోల్డర్స్, జిప్ మోడల్స్. ఇందులోనే చాలా వెరైటీస్ ఉంటాయండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఎన్ని ఉన్నాయి చూడండి. ఇగో కాయిన్ పర్సెస్ మోడల్, ఫ్యాన్సీ మోడల్ కావాలంటే ఫ్యాన్సీ మోడల్స్ ఉన్నాయి. ఇలా డిజైన్స్ కావాలంటే డిజైన్స్ ఉన్నాయి. ఇదేమో టర్నింగ్ బక్కల్స్ అండి, 2 in 1 models ఉన్నాయండి. లేడీస్ వ్యాలెట్ అండి, ఇది కొత్తగా చేయించాము హాయ్ అండి, welcome to Jhansi leather bags. ఇది మా బ్రాంచ్ వచ్చేసి కర్మంఘట్ అండి. మాకు ఎలాంటి బ్రాంచెస్ లేవు, ఓన్లీ కర్మంఘట్లోనే ఇది అవుట్లెట్ అండి. మొత్తం టోటల్ అవుట్లెట్. ఇది గోడం పెట్టి మేము మెయింటైన్ చేస్తున్నామండి. షాప్ పర్పస్ ఎవరికైనా కావాలంటే మాత్రం, హోల్సేల్ బల్క్ కావాలనే వాళ్ళకి మాత్రం చాలా యూస్ఫుల్ అండి. ఎన్నో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయండి. ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్, స్లింగ్ బ్యాగ్స్, చిన్న చిన్న కాయిన్ పర్స్తో Start అవుతుందండి. ఇది అంతా మాది హోల్సేల్ ప్రైస్లోనే ఇస్తామండి. సింగిల్ పీస్ కూడా అవైలబుల్ ఉంటుంది. మీరు ఖచ్చితంగా మా స్టోర్కి రావాలంటే కర్మంఘట్లో ఉండే ఝాన్సీ లెదర్ బ్యాగ్స్కి రండి. లేకపోతే గూగుల్లో సెర్చ్ చేసినా కూడా మీకు Jhansi Leather Bags అని వస్తుంది. వాట్సాప్లో హాయ్ అని పిన్ చేసినా కూడా నెంబర్కి మీకు లొకేషన్ వస్తుందండి. ఈ గోడౌన్ చూపిస్తామండి, ఒకసారి రండి లోపలికి. ఇదంతా leather bags అండి. చూడండి ఇక్కడ ఎన్నో వెరైటీస్ ఆఫ్ బ్యాగ్స్ ఉన్నాయి. Sling bags, hand bags, coin bags, laptop bags and belts and trolley bags అండి. చాలా డిఫరెన్స్ ఆఫ్ బ్యాగ్స్ ఉన్నాయి. స్లింగ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి, డఫల్ బ్యాగ్స్ ఉన్నాయి. చూడండి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అండి. బల్క్ క్వాంటిటీలో మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా, ఎన్ని వేల పీసెస్ కావాలన్నా కూడా మా గోడంలో ఉంటాయండి. మీకు ఎప్పుడు వచ్చినా కూడా స్టాక్ మాత్రం ఫుల్గా ఉంటుందండి. మీకు ఎవరికైనా షాప్ పర్పస్ ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం రండి, ఒకసారి విజిట్ చేయండి, చూడండి. ఒకసారి చూస్తే కానీ మాకు క్వాలిటీ అనేది మీకు అర్థమవుతుందండి. ఒకసారి విజిట్ చేయండి. హాయ్ అండి, మీకు చాలా వెరైటీస్ ఆఫ్ బ్యాగ్స్ చూపిస్తాను. హ్యాండ్ బ్యాగ్స్ చూడండి, గ్రీన్ కలర్ ఇట్లా హ్యాండిల్స్ వచ్చి ఉన్నాయి, చాలా బాగుంటుంది. దీనికి స్లింగ్ కూడా ఉంటుందండి. ఇది ఒక మోడల్ అండి. అలాగే ఇది బఫేలో లెదర్ అండి. బఫేలో లెదర్లో ఇది కూడా ఒక మోడల్ చూడండి, ఇలా ఉంటుంది. అలాగే 3 జిప్ పార్టిషన్స్ ఉంటాయి ఇక్కడ. 3 జిప్ పార్టిషన్ కంపల్సరీ ఉంటాయి. ఇది బఫేలో లెదర్ అండి. అలాగే ఇక్కడ సాఫ్ట్ లెదర్లో సో మెనీ వెరైటీస్ ఉన్నాయి. ఇది ఒక మోడలు.
అండ్ ఇదొక మోడలు. చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయండి. ఇదొక మోడలు హ్యాండ్ బ్యాగ్స్, ఇలా చాలా మోడల్స్ ఉంటాయి. ఇగోండి ఇదొక మోడలు, ఇది కూడా డిఫరెంట్గా ఉంటుందండి మోడల్. ఇట్లా చిన్న బ్యాగ్స్ నుంచి స్టార్ట్ అవుతాయండి. ఇది మీడియం సైజ్ బ్యాగ్స్ అండి ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇది కూడా చాలా స్టైలిష్గా ఉంటుంది. ఎక్కడైనా పార్టీ వేర్కి వెళ్ళినా కూడా చాలా స్టైలిష్గా ఉంటుంది చూడండి. మరి అసలు ఈ మోడల్ కూడా ఎక్కడికైనా పార్టీ వేర్కి కానీ ఎక్కడికైనా యూజ్ చేసుకోవచ్చు అండి బ్యాగ్స్. అలాగే ఇది ఒక మోడలు. అంటే మోడల్స్ అనేది చాలా డిఫరెంట్ అండి. ఇది ల్యాప్టాప్ పెట్టే బ్యాగ్ అండి. ఇటు ఫ్రంట్ సైడ్ ఒక జిప్ వస్తుంది, ఇలా బ్యాక్ సైడ్ లోపల ల్యాప్టాప్ వస్తుందండి. ఇలా ల్యాప్టాప్ బ్యాగ్స్ వస్తాయి. బయట బ్రాండ్ బ్యాగ్స్తో పోల్చుకుంటే మా బ్యాగ్స్ క్వాలిటీ మాత్రం దానికన్నా సూపర్ క్వాలిటీ ఉంటాయండి. మీరు దాంతో బ్రాండ్ ఒక్కటే మీరు చూస్తున్నారు, క్వాలిటీ విషయంలో అయితే మాకు దానికన్నా హై క్వాలిటీ ఉంటాయి బ్యాగ్స్. ఇంకా రేట్లు కూడా చాలా తక్కువ ఉంటాయండి. బయట రేట్ల కన్నా మా రేట్లకి కంపారిజన్ చేసుకుంటే చాలా తక్కువ రేట్లు. ఈవెన్ ఎందుకు తక్కువ ఉంటాయంటే మేము ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి తక్కువ ఉంటుంది. మీకు క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉంటుందండి. అండ్ వీడియో కాల్లో కూడా మీరు మా బ్యాగ్స్ చూసుకోవచ్చండి. వీడియో కాల్ ఫెసిలిటీస్ ఉంటాయి. మా షాప్ టైమింగ్స్ వచ్చేసి 10 to 7 వరకే ఉంటుందండి షాప్ మాత్రం. దాని తర్వాత అయితే మేము తీయలేము, ఓపెన్ చేయలేము. ఇక్కడ లేడీస్ క్లచెస్ ఉంటాయండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి లేడీస్ క్లచెస్. చూడండి ఇక్కడ ఇవి కొన్ని మాత్రమే మీకు చూపిస్తున్నాను. ఎన్ని వెరైటీస్ ఆఫ్ క్లచెస్ ఉంటాయంటే సూపర్గా ఉంటాయి చూడండి. ఇట్లా లేడీస్ క్లచ్, ఇదిగోండి పెద్ద సైజ్. ఇదిగోండి పెద్ద సైజ్ కావాలన్న వాళ్ళకి పెద్ద సైజ్ ఉంటాయి. అలాగే సిమిలర్గా ఇగోండి చిన్న handle purses, different different handle purses and sling bags చూడండి. ఇగోండి టోటల్ డిఫరెంట్ ఉంటాయండి బ్యాగ్స్ మాత్రం. ఒక్కదానికి ఒకటి అనేది యూనిక్ కలెక్షన్స్ అండి. మా బ్యాగ్స్ మాత్రం చాలా యూనిక్గా ఉంటాయి. మీరు ఏ షోరూమ్ కన్నా వెళ్ళండి, ఇలాంటి కలెక్షన్స్ అనేది మీకు ఎక్కడ కూడా దొరకవండి. కలెక్షన్స్ విషయంలో అయితే చాలా యూనిక్ ఉంటాయండి. క్వాలిటీ విషయంలో కూడా 100% లెదర్ అండి. చిన్న హ్యాండ్ బ్యాగ్ అండి, ఎంత బాగుంది చూడండి. ఇట్లా థ్రెడ్ వర్క్, ఇది హ్యాండ్ మేడ్తో చేసిందండి, థ్రెడ్ వర్క్తోని చూడండి. జస్ట్ ఇలా హ్యాండ్ బ్యాగ్ టైప్ కూడా వేసుకోవచ్చు. ఇలా చాలా డిఫరెంట్గా ఉంటాయి, అంటే ఎవరికి తగ్గట్టు వాళ్ళకు ఉంటాయండి. ఇవ్వండి ఇదొకటి మీడియం సైజ్లో, ఇది కూడా మల్టీ కలర్లో చాలా డిఫరెంట్గా ఉంటాయి. అలాగే స్లింగ్ బ్యాగ్స్ చూద్దాం రండి. ఇగోండి స్లింగ్ బ్యాగ్స్, ఇది గ్రీన్ కలర్ అండి, ఇదొక మోడలు. అండ్ ఇదొక మోడలు మల్టీ కలర్లో.
అండ్ బిగ్ సైజ్ కావాలంటే బిగ్ సైజ్లో కావాలంటే ఇలా ఉన్నాయి. అండ్ ఇది కూడా అండి బఫేలో లెదర్లో చాలా యూనిక్గా ఉంటుందండి. ఎంత స్టైలిష్గా ఉంటుంది అంటే అంత స్టైలిష్గా ఉంటుంది. ఇలా హ్యాండ్లో పట్టుకోవచ్చు. అండ్ స్లింగ్ బ్యాగ్ అండి, 2 in 1 model ఇది. చాలా డిఫరెంట్ బ్యాగ్స్ అండి. ఇలా మల్టీ కలర్లో కూడా ఉన్నాయి. ల్యాప్టాప్ బ్యాగ్స్ నెంబర్ ఆఫ్ అంటే నెంబర్ ఆఫ్ బల్క్. మీకు ఏమైనా హోల్సేలర్స్ కావాలంటే కూడా మేము హోల్సేల్గా కూడా సప్లై చేసిస్తామండి. విత్ ఇన్ మీరు 100 పీసెస్ ఇవే బ్యాగ్స్ ఇస్తే మీ బ్రాండింగ్ కూడా వచ్చేస్తుందండి దీనికి. అలాగే ఇది 3 in 1 model అండి. అంటే ఇది బ్యాక్ ప్యాక్, ల్యాప్టాప్ అన్ని మోడల్స్గా యూజ్ చేసుకోవచ్చు. ఇది మన కన్వీనియంట్ని బట్టి చేసుకోవచ్చు. ఇట్లా ల్యాప్టాప్ కావాలంటే ఇక్కడ ల్యాప్టాప్గా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ ల్యాప్టాప్ పెట్టుకోవడానికి, కాలం పెట్టుకోవడానికి కూడా స్ట్రైప్ ఉంటుంది. ఇగోండి, చాలా డిఫరెంట్ ఈ బ్యాగ్ మాత్రం. ఇది ఫైల్ బ్యాగ్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి. చూడండి ఎన్ని ఎన్ని వెరైటీస్ ఆఫ్ laptop bags ఉన్నాయి. అలాగే బ్యాక్ ప్యాక్ అండి, చూడండి లేడీస్కి బ్యాక్ ప్యాక్ ఇలా వేసుకోవచ్చు. అండ్ పిట్టు బ్యాగ్స్ అండి, దీన్ని పిట్టు బ్యాగ్స్ అంటారు. ఇలా హ్యాండ్ బ్యాగ్స్గా యూస్ చేసుకోవచ్చు అండ్ బ్యాక్ ప్యాక్గా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇగోండి ఇలా బ్యాక్ ప్యాక్ వేసుకోవచ్చు లేడీస్కి అండ్ హ్యాండ్ బ్యాగ్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. మీకు ఎలాంటి కలెక్షన్స్ కావాలన్నా కూడా ఉన్నాయి. ఇక్కడ జెంట్స్ వ్యాలెట్స్ ఉన్నాయి చూడండి, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. ఇగోండి green colour, black colour, brown colour, tan colour. ఇగోండి కార్డ్ హోల్డర్స్, జిప్ మోడల్స్, ఇందులోనే చాలా వెరైటీస్ ఉంటాయండి. ఇగోండి మీకు బ్రాండ్ కావాలనే వాళ్ళకి కూడా బ్రాండ్ చేసి ఇస్తాం. ఇట్లా లివిస్ కావాలా లివిస్ అనేసి ఇస్తాం. కానీ మా బ్రాండ్ మేమే ఎక్స్పోజ్ చేసుకోవాలని అనుకుంటాం. కొంతమంది బ్రాండ్ కావాలనే వాళ్ళకి మాత్రం అలా కూడా చేసిస్తున్నామండి. ఇగో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఎన్ని ఉన్నాయి చూడండి. ఇగో కాయిన్ పర్సెస్ మీకు ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయి. లోపల కూడా ఉన్నాయండి, చూపిస్తాను. బల్క్ ఆర్డర్స్లో కావాలంటే ఇగో ఇవన్నీ కాయిన్ పర్సెస్. ఇగోండి ఇన్ని మనం coin purses, hand bags, sling bags, అలాగే వ్యాలెట్స్. అండ్ మీకు ఇంకోటి అండి, ఇగో మీకోసం ట్రాలీ బ్యాగ్స్ అండి. ఇగో నెంబర్ ఆఫ్ ట్రాలీ బ్యాగ్స్. ఇగో మీరు ఏమైనా చేయండి, ఎక్కడికైనా వెళ్ళండి, ఎక్కడైనా క్యాబిన్ బ్యాగ్స్ అంటారు దీన్ని, ట్రాలీ బ్యాగ్స్. ఇది రియల్ ఫర్ హెయిర్ అండి, ఇది రియల్ ఫర్. ఇదేమో బఫెలో లెదర్, ఇదేమో రియల్ ఫర్ హెయిర్. మీకు అలాంటి హ్యాండ్ బ్యాగ్స్ కూడా చూపిస్తానండి. Real fur hair hand bags ఉంటాయి. ఇవి ఎక్స్పోర్ట్ చేస్తామండి ఈ మోడల్స్ అన్ని, ఎక్స్పోర్ట్ మోడల్స్. అలాగే బెల్ట్స్ ఉన్నాయండి, నెంబర్ ఆఫ్ కలెక్షన్ బెల్ట్స్ ఉన్నాయి. మీకు ఇది అయితే 250 పడుతుందండి.
జస్ట్ 250 పడుతుంది. మీకు బయట అయితే చాలా కాస్ట్లీ ఉంటాయి. ఇట్లా ఈ మోడల్ ఫ్యాన్సీ మోడల్ కావాలంటే ఫ్యాన్సీ మోడల్స్ ఉన్నాయి. ఇలా డిజైన్స్ కావాలంటే డిజైన్స్ ఉన్నాయి. ఇదేమో టర్నింగ్ బక్కల్స్ అండి, 2 in 1 models ఉన్నాయండి. అలాగే హ్యాండ్మేడ్ డిజైన్స్ కూడా ఉన్నాయండి మా దగ్గర. బెల్స్ ఎన్నో మోడల్స్ ఉన్నాయి. మీకు కావాలంటే కూడా లోపల కూడా ఉన్నాయి, చూపిస్తాను. అట్లాగే జెంట్స్ స్లింగ్ బ్యాగ్స్ అండి ఇవి. జెంట్స్వి స్లింగ్ బ్యాగ్స్ కావాలంటే జెంట్స్ ఉన్నాయి. ఇవి యోగా బ్యాగ్స్ అంటారండి, జిమ్ బ్యాగ్స్ అంటారు. ఇలా జిమ్ బ్యాగ్స్ ఇట్లా బ్యాక్ ప్యాక్ కూడా వేసుకోవచ్చు, జిమ్ బ్యాగ్ కూడా వేసుకోవచ్చు. ఇగోండి ఇలా బ్యాక్ ప్యాక్ వేసుకోవచ్చు, జిమ్ బ్యాగ్స్ అండి. ఇగో ఇవి డఫల్ బ్యాగ్స్ అండి, ఇవి డఫల్ బ్యాగ్స్ అంటారు దీన్ని. ఇగోండి ఇలా gents wallets, number of collections, ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయండి. ఇగోండి ఇవి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి. ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్స్ కావాలంటే కూడా ఇవ్వచ్చండి. చిన్న చిన్నవి ఇగోండి పర్సులు, ఇట్లా మొబైల్కి వెళ్ళి ఎక్కడికైనా వెళ్ళినా మార్కెట్కి వెళ్ళినా కూడా చాలా యూస్ఫుల్ అవుతాయండి. ఇది లేడీస్ వ్యాలెట్ అండి, ఇది కొత్తగా చేయించాము రీసెంట్గా. ఇగోండి ఇట్లా లేడీస్ వ్యాలెట్, ఎక్కడికైనా పార్టీకి వెళ్ళినా కూడా పట్టుకొని వెళ్ళొచ్చు, అన్ని కార్డ్స్ సిస్టమ్ అని పెట్టుకోవడానికి. అలాగే ఇది కార్డ్ హోల్డర్స్ అండి. ఇగోండి card holders and sling bags. ఇగోండి mobile pouches, sling bags. Just చిన్నగా కావాలనే వాళ్ళకి, ఇంకా ఓన్లీ మొబైల్ పెట్టుకునేది అనుకో. ఇక నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ స్లింగ్ బ్యాగ్స్ ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, ఇగోండి ఇక్కడ కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి కలెక్షన్స్, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ అవే అండి. ఇవన్నీ కాయిన్ పర్సెస్ అండి. ఎవరికైనా షాప్ పర్పస్ పెట్టాలన్న వాళ్ళకి కూడా చాలా యూస్ఫుల్ అవుతాయి ఇవన్నీ కాయిన్ పర్సెస్. ఇదిగోండి ఇది 50 రూపీస్ అండి, 50 రూపీస్ కాయిన్ పర్స్. మీకు బల్క్ ఆర్డర్స్ కావాలంటే, ఎవరికైనా షాప్ పెట్టాలనే ఇంట్రెస్ట్ ఉంటే, మీరు ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయకున్నా కూడా మీరు 20,000 30,000 పెట్టే వాళ్ళకి ఇలా చిన్న చిన్న పెట్టుకొని Start చేయండి. ఓకే అనుకుంటే ప్రాఫిట్ ఉంటేనే మళ్ళీ మీరు Start చేసుకోవచ్చు. మేము లక్షలు లక్షలు పెట్టలేమండి. ఇంట్లోనే షాప్ బిజినెస్ ఏదైనా చిన్న చిన్న బిజినెస్ చేసే వాళ్ళు ఉంటారు, ఆ బ్యాంగిల్ స్టోర్స్ వాళ్ళకు కూడా చాలా యూస్ఫుల్ అవుతాయండి ఇవి. అలాగే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఇగోండి ఇవన్నీ బల్క్ ఆర్డర్స్ చేసుకునే వాళ్ళకైతే చాలా యూస్ఫుల్. చాలా బల్క్ క్వాంటిటీలో ఉన్నాయండి మా దగ్గర. ఇగోండి నెంబర్ ఆఫ్ హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి, ఎన్నో varieties hand bags, sling bags, hand bags చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఇగోండి ఈ మోడల్ ఆ మోడల్ అని లేదు, చాలా మోడల్స్ ఉంటాయి. అలాగే రియల్ ఫర్ హెయిర్ ఉంటుందండి. ఇగోండి ఇది మేక లెదర్ అండి. మీరు ఇది మొత్తం బయట ఎక్స్పోర్ట్ చేస్తాము చూడండి, ఇగో మీకు స్కిన్ కనబడిపోతుంది. అలాగే ఇగోండి ఇదంతా ఫారెన్ కంట్రీకి వెళ్ళిపోతుంది.
బయటికి వెళ్ళేటివి. ఇగోండి రియల్ ఫర్ హెయిర్, ఇది హెయిర్ రియల్ అండి. ఇగోండి స్కిన్ కూడా మీరు చూడొచ్చు, ఇలా పోయేది కాదు. అలాగే మీకు ఇవి జాకెట్స్ అండి, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. మీకు జస్ట్ 3500లోనే జాకెట్ ఇస్తున్నాం. బయట అయితే 10,000 అబోవ్ ఉంటాయండి జాకెట్స్. మా ఝాన్సీ లెదర్ బ్యాగ్స్లో మాత్రం 3500 ఓన్లీ ఫర్ హోల్సేల్ ప్రైసెస్లో మాత్రమే ఝాన్సీ లెదర్ బ్యాగ్స్లో 3500లో వస్తాయి. ఈ ప్రీవియస్ వీడియోలో ఫైర్ ప్రూఫ్ కూడా చేసి చూపించామండి. ఆల్మోస్ట్ నా పాత కస్టమర్లు అందరూ చాలామంది తీసుకున్న వాళ్ళు ఉన్నారు. హోల్సేల్ కావాలని వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మా నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. సింగిల్ పీస్ కూడా ఇస్తాము, హోల్సేల్ ప్రైస్లోనే ఇచ్చేస్తామండి. మా దగ్గర ఝాన్సీ లెదర్ బ్యాగ్స్లోని 50 రూపీస్ నుంచి Start అయ్యి 6500 వరకు ఉన్నాయండి. హ్యాండ్ బ్యాగ్స్ డిఫరెంట్ రేట్స్ ఉన్నాయి, అంటే 1300 ఉన్నాయి, 1600 ఉన్నాయి, 1800 ఉన్నాయి, 2000 వరకు కూడా హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయండి. అండ్ బఫెలో లెదర్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ రేట్స్ ఉన్నాయి. సైజుని బట్టి మా దగ్గర రేట్స్ ఉన్నాయండి. మీరు కావాలంటే వీడియో కాల్ ఫెసిలిటీస్ ఉన్నాయి. మా ఝాన్సీ లెదర్ బ్యాగ్స్కి కర్మంఘట్లోనే ఉండే ఈ గోడాం అండి. ఇది అవుట్లెట్ అండి, టోటల్ అవుట్లెట్ అండి. మాకు షోరూమ్ రేట్కి మా రేట్కి చాలా డిఫరెంట్. మీరు కావాలంటే షోరూంలోనే ఎంక్వైరీ చేసుకున్న తర్వాతనే మా దగ్గరికి రండి. వాళ్ళు మాకన్నా ఏమైనా తక్కువ ఇస్తే మేము అప్పుడు చూద్దామండి. మేము అంతకన్నా వాళ్ళ షోరూమ్ వాళ్ళు ఇచ్చే రేట్ కన్నా మా రేటు చాలా తక్కువ అండి.